Hi friends, welcome back to my channel. ఈరోజు మనం లలితాపీఠం దర్శించుకుందామండి. శ్రీ వశిష్ఠాశ్రమము అని అంటారు. శ్రీనివాస మంగాపురం అంటే తిరుపతి దగ్గర శ్రీనివాస మంగాపురానికి కరెక్ట్గా ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఈ లోపలికి మనం వెళ్తాము. చక్కగా పచ్చని చెట్లతో మనకి చాలా బాగుంటుందండి ఇది ఆశ్రమం. మంచి ఆధ్యాత్మికమైన భావన కలుగుతూ ఉంటుందన్నమాట. మంచి వైబ్రేషన్స్ ఉన్నాయండి. చాలా చాలా బాగుంది. అయితే ఎవరికీ తెలియని ఒక విశేషం ఉందండి ఇక్కడ. తిరుపతి వెళ్ళిన వాళ్ళందరికీ తెలియదు, చాలామందికి. ఆ తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. మనం ముందు లోపలికి వెళ్ళగానే శివయ్య దర్శనమిస్తాడండి. ఎంత చక్కగా అనమాట. మెడిటేషన్ చేస్తున్న ఫోజులో కూర్చుని స్వామివారు కనిపిస్తారు మనకి. అలాగే లోపల కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. ఈశ్వరుడు ఎలాగైతే మనకు కనిపించారో అలాగే అనిపిస్తుంది అనమాట. అయితే భక్తులు ఏవే సేవలు చేసుకోవచ్చు అనే బోర్డులు కూడా మనకి పక్కన కనిపిస్తూ ఉంటాయండి. అయితే మేము వెళ్ళిన రోజు కూడా వచ్చారండి, చాలామంది దర్శించుకున్నారనమాట. ఎప్పుడు కూడా ఇక్కడికి తిరుపతి వచ్చిన వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారటండి. తెలియని వాళ్ళకైతే నేను ఈరోజు ఇక్కడ ఉన్న విశేషం ఏంటో చెప్తానండి. ఇది మనం ఇలా లోపలికి వెళ్తాం అనమాట. ఈ లోపలికి వెళ్ళేది కూడా ఎంత సుందరంగా ఉందో చూడండి. మొట్టమొదట మనకి ఎంట్రన్స్లో నాగేంద్ర పడగలతో విఘ్నేశ్వరుడి దర్శనమిస్తాడండి. ఆయనకి మనం నమస్కారం చేసుకుని ముందుకు వెళ్తాం అనమాట. లోపలికి వెళ్తూ ఉంటే మధ్యలో చిన్న కొలంలాగా ఏర్పాటు చేశారండి, వాటర్ అనమాట. అందులో అయితే తాబేళ్ళు ఉన్నాయండి, చక్కగా పెద్ద పెద్ద తాబేళ్ళు అనమాట. చూడడానికి కూడా మనకి ఎంత బాగుంటుందండి ఈ దృశ్యం. స్వామివారికి నమస్కరించుకుని ముందుకెళ్తూ ఉంటే అక్కడ లక్ష్మీదేవి, సరస్వతీదేవి అండి, అటుపక్క ఇటుపక్క దర్శనమిస్తారు మనకి. అమ్మవార్లు అయితే ఎంత కళగా ఉన్నారోనండి, మీరే చూద్దరు కానీ. ఇగో ఇందులోనేనండి నేను చెప్పింది తాబేళ్ళు ఉన్నాయి అని అనమాట. ఇదిగోండి. అయితే ఇక్కడ విశేషం ఏంటో చెప్పనా అండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఒకే చోట మనకి కనిపిస్తాయండి. మనం అన్ని ప్లేసెస్కి వెళ్ళి చూడలేకపోయినా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు అనమాట. ఇగోండి అమ్మవార్లు ఈ ఎంట్రన్స్లో అటువైపు సరస్వతీదేవి, ఇటువైపు లక్ష్మీదేవి. ఇక్కడ చూసారా, ఈ నోట్లోంచి వెళ్తాం అన్నమాట. మన సింహం నోరులాగా ఉంది చూసారా. ఈ లోపల నుంచి మనం లోపలికి వెళ్తామండి. అయితే ఇక్కడ కెమెరాలు వీడియోలు తీసుకోకూడదు ఫోన్లో అన్నారు కానండి, లోపల వాళ్ళని అడిగితే ఇక్కడైతే మీరు తీసుకోవచ్చండి, వీడియోలు తీసుకోవచ్చు అని చెప్పారు. పర్మిషన్ తీసుకునే నేను ఈ వీడియో తీస్తున్నానండి. చూసారా, ఇటుపక్క కూడా అండి ఏనుగులు, కొలను, అసలు ఇటు చూడాలో అటు చూడాలో తెలియనంత సుందరంగా ఉందండి. ఇక్కడ మనకి శక్తిపీఠాలు స్టార్టింగ్ అండి. శాంకరీదేవి అనమాట, శ్రీలంకలో ఉన్న శాంకరీదేవి అనమాట మొట్టమొదట మనకు కనిపిస్తారు. ఇక్కడ అమ్మవారి కాలి గజ్జెలు పడ్డాయటండి. అయితే ఆ పక్కనే శివయ్య అండి, సోమనాథుడు, గుజరాత్ అనమాట. సౌరాష్ట్రే సోమనాథంచ అని అనుకుంటాం కదండి మనం, ఆ శివయ్య దర్శనమిస్తాడండి. ఆ తర్వాత అమ్మవారండి. మళ్ళీ ఈ శక్తిపీఠాల్లో ఒక్కొక్క శక్తిపీఠానికి ఒక్కొక్కటి కింద పేర్లతో సహా ఉన్నారండి. ఈ అమ్మవారండి కామాక్షి దేవి అనమాట, కాంచీపురం అండి.
అమ్మవారి నాభి పడింది అంటారు కదా అక్కడ. తర్వాత శ్రీశైలం మల్లికార్జునుడు అండి, ఈయన జ్యోతిర్లింగం కదండి. అలా అన్నమాట. ఒక అమ్మవారు ఒక జ్యోతిర్లింగం అలా మనకి కనిపిస్తూ ఉంటారు. అమ్మవార్లు అయితే ఎంత కళగా ఉన్నారో చూడండి, అసలు చాలా బాగుంటారండి. శృంఖలాదేవి అండి, గంగాసాగర్ అటండి, అమ్మవారి ఉదరం పడిన చోటు అనమాట. అవి కూడా మీరు స్పష్టంగా చదువుకుంటారని నేను ఇవి కూడా తీశానండి. మహాకాళేశ్వరుడు అండి, ఉజ్జయిని మధ్యప్రదేశ్ అనమాట ఆ స్వామివారు. ఇలా అండి జ్యోతిర్లింగాలు చూస్తున్నా మనకి ఒక మంచి అద్భుతమైన ఫీలింగ్ కలుగుతూ ఉంటుందండి అమ్మవారిని చూసినా కూడా. ఇక్కడైతే అమ్మవారి చాముండేశ్వరి దేవండి, మైసూర్ అండి, అమ్మవారి తల వెంట్రుకలు పడిన చోటు అనమాట. ఈయన ఈ ఆశ్రమం నిర్మించిన ఆయనండి, స్వరూపానందేంద్ర స్వామి అనమాట ఆయన. ఇక్కడ చూడండి ఈ అమ్మవారు మనం చూడగానే గుర్తుపట్టచ్చు, అలంపురం జోగులాంబాదేవి అండి. ఆమె తలలో చూసారా తేలు అవి ఉన్నాయి కదా, అవి చూడగానే మనం గుర్తుపట్టేయచ్చు, అలంపురం జోగులాంబాదేవి అండి. ఇక్కడ అమ్మవారి పై దంతం పడిందటండి, పై దంతాలు మొత్తం ఆ పంక్తి పంక్తి పడిన చోటు అనమాట అండి. ఇక్కడ ఓంకారేశ్వరుడు అండి, మాంధాతృపురం మధ్యప్రదేశ్, ఈయన ఈ శివయ్య అనమాట అండి. ఇలా మనకి జ్యోతిర్లింగాలు తర్వాత అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఒకే చోట కనిపిస్తాయండి. చూడండి ఒక్కొక్క అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. భ్రమరాంబాదేవి అండి, శ్రీశైలం అమ్మవారి మెడభాగం పడిన చోటండి. అంటే మన ఆంధ్రాలో కదండి శ్రీశైలం మల్లికార్జునుడు, భ్రమరాంబాదేవి ఇద్దరూ కూడా అండి. శ్రీ వైద్యనాథుడు అండి, పల్లి, ఇది కూడా జ్యోతిర్లింగమేనండి. తర్వాత ఈ అమ్మవారు చూడండి, ఈ అమ్మవారు కూడా మనకి మహాలక్ష్మీదేవి అండి, కొల్హాపూర్ అనమాట. అమ్మవారి కళ్ళు పడిన చోటటండి కొల్హాపూర్లో అమ్మవారు, చాలా ప్రశస్తం కదండి. ఈయన భీమశంకరుడు, మహారాష్ట్రలోనే మూడో ఎన్నో జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. మేము షిరిడీ వెళ్ళినప్పుడు ఈ భీమశంకరం కూడా వెళ్ళొచ్చామండి, అందుకనే చెప్తున్నాను అనమాట. భీమశంకరం కూడా చూసొచ్చాము, త్రయంబకం భీమశంకరం. అయితే ఈవిడ ఏకవీరాదేవండి. ఈ అమ్మవారు కూడా మహారాష్ట్రేనండి, నాందేడు. అమ్మవారి కుడి చేయి పడిందటండి. ఈయన రామేశ్వరుడండి, రామేశ్వరంలో రాముల వారు ప్రతిష్ఠించిన లింగం అనమాట. ఇక్కడ ఒక శివలింగం. ఇక్కడ చూసారండి ఇలాగా కొలంలాగా పైన ఒక కొండలాగా రాళ్ళు అలా స్ఫటికలింగం అండి. ఈయన చూసారా, శివయ్య అనమాట. ఇలా రకరకాలుగా ఉన్నారండి అమ్మవార్లు శివయ్యలు. ఇద్దరినీ ఒకసారి చూసేసరికి మనకి ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతూ ఉంటుందండి. ఈ అమ్మవారైతే శ్రీ మహాకాళీదేవి అండి, ఉజ్జయిని మధ్యప్రదేశ్. అమ్మవారి పై పెదవి పడిన చోటండి. మనకి ఇలా వివరంగా కూడా రాశారండి కింద. శ్రీ నాగేశ్వరుడు మహారాష్ట్ర అండి. ప్రతిదీ అష్టాదశ శక్తిపీఠాల గురించి కానీ ఈ జ్యోతిర్లింగాల గురించి కానీ వివరాలు కూడా మనకి కింద తెలుపుతూ ఉండడం వల్ల మనకి ఇలా చూస్తూ ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే మనం అన్నీ కూడా చెప్పలేం కదండి. ఈ అమ్మవారి పురుహూతికా దేవండి, పిఠాపురం మన ఆంధ్రాలోనే అమ్మవారి పీఠభాగం పడింది అని అంటారు. ఇక్కడైతే కొంచెం ఎడమహస్తం అన్నారు కానీ పీఠభాగం అనే అంటారండి. ఎందుకంటే పిఠాపురం నేను వెళ్తూ ఉంటాను కాబట్టి అక్కడ నాకు తెలిసింది. ఇక్కడ పార్వతీదేవి చూడండి, శివయ్యని అలా పట్టుకుని అటు ఇటు జింకలు అవి ఎంత సుందరంగా ఉన్నారో చూడండి. అమ్మవారు చాలా కళగా ఉన్నారండి.
ఈ అమ్మవారైతే గిరిజాదేవి అండి, జాజ్పూర్ ఒరిస్సా అన్నమాట ఈ అమ్మవారు. ఇలా ఈయన విశ్వేశ్వరుడని మనందరికీ తెలిసిందే, కాశీ విశ్వేశ్వరుడు ఈయన ఈ జ్యోతిర్లింగం అన్నమాట. ఇలా ఒక్కొక్కటి భలే వివరంగా ఇచ్చారండి. ఈ అమ్మవారు చూడండి. ఈ లలితాపీఠం మాత్రం అందరూ దర్శించుకోవాల్సిందండి. మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం అండి. అమ్మవారి ఎడమ చెంపభాగం పడిన చోటటండి. ఇలా అన్నమాట మనకి ప్రతిదీ వివరంగా కూడా ఇచ్చారండి. ఈయన త్రయంబకేశ్వరుడు, మహారాష్ట్ర షిరిడీకి దగ్గరలో అండి ఈ స్వామి అనమాట, ఈ జ్యోతిర్లింగం. ఈ అమ్మవారు చూడండి, 5 ముఖాలతో ఎంత చక్కగా ఉన్నారో. ఈ అమ్మవారైతే కామరూపిణీదేవి గౌహతి అండి, అస్సాం అండి. కామాఖ్యాదేవి అని కూడా అంటారు. అమ్మవారి యోని భాగం పడిన చోటండి. ఈయన కేదారేశ్వరుడు అండి, కేదార్నాథ్ అనమాట. ఈ అమ్మవారు చూడండి, ఈ అమ్మవారు అయితే శ్రీచక్రంతో సహా ఉన్నారు. మాధవేశ్వరి దేవండి, ప్రయాగ, ఉత్తరప్రదేశ్. అమ్మవారి హస్తాంగుళి పడిన చోటు. శ్రీ కృష్ణేశ్వరుడు, మహారాష్ట్ర. ఇదైతే మేము కూడా వెళ్ళలేకపోయామండి. షిరిడి, భీమశంకరం, త్రయంబకేశ్వరం దర్శించుకున్నాం కానీ కృష్ణేశ్వరం మేము మిస్ అయ్యామండి. ఆ స్వామిని ఇక్కడ చూసేసామన్నమాట. అటువంటి ఆనందం కలిగిందండి. శ్రీ వైష్ణవీదేవి, జమ్మూ కాశ్మీర్. అమ్మవారి శిరస్సు పడిన చోటండి. ఇలా అన్నమాట మనకి ప్రతి శక్తిపీఠం గురించి వివరం అండి. మంగళగౌరీ దేవండి, అమ్మవారి వక్షోజాలు పడిన చోటు. ఈ అమ్మవారి కాశీ విశాలాక్షి అండి. అమ్మవారి మణికర్ణిక పడిన చోటు అన్నమాట. తిరుపతి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా దర్శించుకోవాల్సిన ప్లేస్ అని చెప్పొచ్చండి ఈ లలితాపీఠం అయితేను. ఈ అమ్మవారి సరస్వతీదేవి, జమ్మూ కాశ్మీర్ అండి. అమ్మవారి కుడి చేయి పడిన చోటండి. ఈ అమ్మవారి కన్యకా పరమేశ్వరి దేవండి. రాముల వారు, కృష్ణయ్య, ఇలా అండి ప్రతి దేవుణ్ణి మనం, వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం, ఆంజనేయ స్వామి, అందరి దేవుళ్ళు ఒక చోట కనిపిస్తారండి మనకి. ఇక్కడే మనకి ఆదిశంకరాచార్యుల వారు కూడా దర్శనమిస్తారండి. చూసారండి, మళ్ళీ మనం బయటకు వచ్చేసాం. పక్కనే లలితాదేవి గుడి ఉందండి. అసలు అమ్మవారు అయితే ఎంత చక్కగా ఉన్నారోనండి. అక్కడైతే మనకి వీడియో ప్రవేశం లేదండి, కాబట్టి కొద్దిగా ఎంట్రన్స్ వరకే తీశాను. అమ్మవారు అయితే చాలా దర్శించుకోవాల్సిన అమ్మవారండి. మొత్తానికి ఈ లలితాపీఠం మాత్రం తిరుపతి వెళ్ళిన ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్లేస్ అండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.